ఓ ఓ అమ్మా ఏమిటి ఈ వింత, నిన్ను చూడంగా కలిగేను పులకింత, మై మరపింత నను మురిపించ. ఓ ఓ అమ్మా ఏమిటే ఈ వింత, నిన్ను చూడంగా కలిగేను పులకింత, మరపింత మై మరపింత నను మురిపించ. చిన్నారివని నిన్ను ఎత్తుకుంటే ఇంతింతై మరి ఇంతై ఎదిగావు, పులకింతే మిగిలింది నాకంతా. చిన్నారివని నిన్ను ఎత్తుకుంటే ఇంతింతై మరి ఇంతే ఎదిగావు, పులకింతే మిగిలింది నాకంతా. ఓ ఓ అమ్మా ఏమిటి ఈ వింత, ఇన్నాళ్ళు నీ ప్రేమ ఏమాయే, ఈ జగమంతా నిండేను నీ వలపే నీ తలపే. ఇన్నాళ్ళు నీ ప్రేమ ఏమాయే, ఈ జగమంతా నిండేను నీ వలపే నీ తలపే. ఇన్నాళ్ళు పిల్లలపై ప్రేముంది, మీ అనురాగం ఈనాడే గెలిచింది, నిలిచింది, నన్ను కొలిచింది. అందుకనే వచ్చాను నిలిచాను, కళ్యాణి కామాక్షి మీనాక్షి వై నిలుచుంటే. ఇకనైనా వదలవుగా నీవు కదలవుగా, నీ దీవెనలే కావాలి కావాలి. నవరాత్రి శోభలతో నీవు వెలగాలి వెలగాలి, ఇక నిలవాలి మనం కలవాలి. నవరాత్రి శోభలతో నీవు వెలగాలి వెలగాలి, ఇక నిలవాలి మన కలవాలి. ఓ ఓ అమ్మా ఏమిటే ఈ వింత, నిన్ను చూడంగా కలిగేను పులకింతమై మరపింత నను మురిపించ.